Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను కుండ చికెన్ చేయబోతున్నా. కుండ చికెన్ కోసం అయితే నేనైతే కేజీ దాకా చికెన్ తీసుకున్నా. కేజీ చికెన్కి పావు కిలో దాకా పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా. తగినంత కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే మనమైతే కుండలనైతే చికెన్ వేసుకుందాం. కేజీ దాకా చికెన్ వేసుకుంటున్నా. నూనె అయితే ఒక్క చుక్క కూడా వాడట్లేదు. హెల్త్కి అయితే చాలా మంచిది కదా. మనమైతే అసలు ఇప్పుడు కుండలు అయితే వాడట్లేదు, మట్టి కుండలు అయితే అసలు వాడట్లేదు, మట్టి పాత్రలు. కానీ వెనుకటి వాళ్ళైతే, మన పెద్ద వాళ్ళైతే మట్టి గంజులలోనే వండుకునే వాళ్ళు. అన్నమైనా కూరైనా మట్టి గంజులలోనే వండుకునేవారు. కానీ మనమైతే ఇప్పుడు గంజులు, బుగ్గెండి గంజులల్లా, ఇత్తడి గంజులలో వండుకుంటున్నాం కదా. వాటికంటే ఇట్లా మట్టి పాత్రలో వండుకుంటేనైతే హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడైతే నేను కుండ చికెన్ అయితే చుక్క నూనె లేకుండా చేస్తున్నా. పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకున్నాకనైతే ఇప్పుడైతే కొద్ది అంత ఇంకొద్ది అంత తక్కువ అనిపించింది నాకు కొత్తిమీర, అందుకోసం అయితే ఇంకొంచెం కూడా కట్ చేసి వేసుకుంటున్నా కొత్తిమీరనైతే. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకున్నాకనైతే తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు కరెక్ట్గా వేసుకోండి, ఎందుకంటే మనం ఇందులో నూనె వేయట్లేదు, కారం వేయట్లేదు, మసాలాలు కూడా వేయట్లేదు. కాబట్టి మనం వేసుకునేటి కరెక్ట్గా వేసుకున్నాం అనుకో టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా కేజీ చికెన్కి పావు కిలో కంటే తక్కువ అయితే అస్సలు వేసుకోకండి పచ్చిమిర్చి అయితే. ఇప్పుడైతే తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు తగినంత వేసుకున్నాకనైతే కొద్దిగంత పసుపు కూడా వేసుకోండి. చూడండి, నేను చూపించిన విధంగానైతే కొద్దిగంత పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాకనైతే మంచిగా చికెన్ పీసులకు పసుపు ఉప్పు పట్టేలాగానైతే ఇట్లా మంచిగా కలుపుకోండి. ఇట్లా కలుపుకున్న తర్వాతనైతే ఎట్లా మంచిగా కలుపుకోలేదనుకో పీసులకు పసుపు ఉప్పు అనేది పట్టదు. ఇట్లా డైరెక్ట్ మనం వేసినాక వెంటనే స్టవ్ మీద పెట్టినాం అనుకో అస్సలు పట్టదు. అందుకోసం ఇలా మంచిగా కలుపుకున్నాకనైతే స్టవ్ మీద పెట్టేసుకోండి కుండనైతే. కుండ పైన ఒక మూత పెట్టుకొని మూతలో వాటర్ పోసి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. వాటర్ అద్దులే అనుకుంటే మీకు గ్రేవీలాగా కావాలనుకుంటే పైన వాటర్ పోసి పెట్టుకోండి. గ్రేవీలాగా వద్దు మాకు, పీసులు మంచిగా పొడి పొడిగా ఉండాలనుకుంటే పైన వాటర్ పెట్టుకోకండి. లేదు మాకు కొంచెం గ్రేవీలాగా కావాలనుకుంటే మాత్రం పైన వాటర్ పెట్టుకొని ఉడికించుకోండి. నేనైతే మాకు కొంచెం గ్రేవీలాగా కావాలనుకొని అయితే నేనైతే పైన వాటర్ పెట్టి అయితే ఉడికిస్తున్నా. చూడండి, సేమ్ మనం కర్రీ వండిన దానికంటే ఇంకా తొందరనే ఉడుకుతుంది. చూడండి, నేనైతే ఒక 15 నిమిషాలనైతే అయిపోయింది చికెన్. కుండ చికెన్ అయితే ఒక 15 నిమిషాలనైతే కుండ చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి, మధ్య మధ్యలో మూత తీసుకుని అయితే ఇట్లా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే పీస్ అనేది మాడిపోతుంది. అందుకోసం అయితే ఇట్లా మధ్య మధ్యలో మూత తీసుకొని మరీ గంజులో కలిపినట్టుగా కలపొద్దు, ఎందుకంటే కుండ కాబట్టి లైట్ లైట్గా ఇట్లా చెంచాతో కలపాలి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలిపితే కుండ పగులుతుంది. అందుకోసం అయితే ఇట్లా స్లోగా కలుపుకుంటూ మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయింది. ఇంకొక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, ఈ 5 నిమిషాలు అయితే ఉడకాలి. పైన వాటర్ పెట్టుకుని అయితే ఉడికించుకున్నా, వాటర్ అని ఇంకిపోయినాయి చూడండి.
ఇట్లా సూప్ గ్రేవీలా కావాలనుకుంటే మాత్రం పైన వాటర్ పెట్టుకొని చూడండి. నాకైతే కొద్దిగా గ్రేవీలాగా కావాలని అయితే నేను పైన వాటర్ పెట్టుకొని ఉడికించుకున్నా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే మనమైతే కుండ చికెన్ అయితే దించుకుందాం. కుండ వేడైంది కాబట్టి చూడండి, దించినా కూడా ఉడుకుతుంది. మనకి గంజులు అయితే తొందరగా చల్లారిపోతాయి కదా, కుండ అంత తొందరగా చల్లారదు. చూడండి, కింద దించినా కూడా ఉడికింది కదా. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసుకుందాం. కుండ చికెన్ అయితే రెడీ అయిపోయింది చూడండి. చూడగానే నోరూరిపోతుంది కదా కుండ చికెన్ అయితే. వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.